ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు ఇరవై ఏడు బుధవారంతో కూడిన వినాయక చవితి. ఈ సందర్భంగా అందరూ కూడా ఏ రంగు వస్త్రాలు ధరించి వినాయకుడి పూజ చేసుకోవాలో, వినాయకుడి పూజ ఏ టైంలో చేసుకుంటే వినాయక చవితి రోజు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయో, వినాయకుడి పూజలో వినాయకుడి విగ్రహంలో తొండం ఎటువైపు ఉంటే సంవత్సరం మొత్తం అఖండ ధనలాభం కలుగుతుందో, కోరికలన్నీ నెరవేరుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు ఇరవై ఏడో తేదీ బుధవారం వినాయక చవితి పర్వదినం వచ్చింది. వినాయక చవితి బుధవారంతో కలిసి వచ్చింది. బుధవారానికి అధిపతి బుధుడు. బుధుడికి ఆకుపచ్చ రంగు అంటే చాలా ఇష్టం. బుధుడికి అధిష్టాన దైవం కూడా వినాయకుడే. కాబట్టి ఈ సంవత్సరం వినాయక చవితి బుధవారం వచ్చింది కాబట్టి బుధుడికి గణపతికి ఆకుపచ్చ రంగు అంటే ఇష్టం కాబట్టి అందరూ కూడా ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించి పూజ చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. సంవత్సరం మొత్తం అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఆకుపచ్చ రంగు వస్త్రాలు లేని వాళ్ళు ఏం చేయాలి? ఆకుపచ్చ రంగు కర్చీఫ్ అయినా దగ్గర పెట్టుకొని, వస్త్రం ఏదైనా చిన్న వస్త్రం, ఆకుపచ్చ రంగు వస్త్రం దగ్గర పెట్టుకొని పూజ చేసుకుంటే మంచిది. అలాగే వినాయక చవితి రోజు పూజ ఏ టైంలో చేస్తే సంవత్సరం మొత్తం వినాయకుడి సంపూర్ణమైన అనుగ్రహం ఉంటుంది, పూజా ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది అనే విషయాన్ని పరిశీలిస్తే ఎప్పుడైనా ఏ పూజ అయినా స్థిర లగ్నంలో చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మనకు జ్యోతిష శాస్త్రంలో స్థిర లగ్నము, చరలగ్నము, ద్విస్వభావ లగ్నం అని మూడు రకాలైన లగ్నాలు ఉన్నాయి. స్థిర లగ్నంలో చేసే పూజ కొన్ని వేల రెట్లు విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఏడు బుధవారం వినాయక చవితి రోజు స్థిర లగ్నం ఎప్పుడుందంటే ఉదయం ఐదు గంటల ఇరవై నిమిషాల నుంచి ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాల మధ్యలో ఉంది. సింహ లగ్నం ఉంది. సింహలగ్నాన్ని స్థిర లగ్నం అంటారు. కాబట్టి ఎవరైనా సరే ఈ సంవత్సరం వినాయకుడి పూజ వినాయక చవితి రోజు ఉదయం ఐదు ఇరవై నుంచి ఉదయం ఏడు ఇరవై మధ్యలో చేసుకోండి. అంటే ఈ టైం ఉన్నప్పుడు దీపం పెట్టుకొని పూజ ప్రారంభించుకోవాలి. ఈ టైంలో పూజ స్టార్ట్ చేస్తే చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి. అయితే అంత పొద్దున్నే పూజ చేసుకోవటం వీలు కాని వాళ్ళు ఏం చేయాలంటే మళ్ళీ స్థిర లగ్నం ఎన్నింటికి ఉందంటే ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు ఉంది. కాబట్టి ఉదయం ఐదు ఇరవై నుంచి ఏడు ఇరవై మధ్యలో పూజ చేసుకోవటం వీలు కాని వాళ్ళు మళ్ళీ ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు స్థిర లగ్నం వృశ్చిక లగ్నం వస్తుంది. కాబట్టి ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఉదయం పదకొండు యాభై మధ్యలో ఎప్పుడైనా పూజ ప్రారంభించుకోండి. దీపం పెట్టుకొని పూజ స్టార్ట్ చేసుకోండి. ఇలా సింహలగ్నంలో కానీ వృశ్చిక లగ్నంలో కానీ ఈ సంవత్సరం పూజ ప్రారంభించుకుంటే వినాయకుడి పూజ వల్ల అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే మనం పూజ చేసుకునే వినాయకుడి విగ్రహంలో ఆయన తొండం ఎటువైపు ఉండాలనే సందేహం చాలామందికి ఉంటుంది.
వినాయకుడు ఎప్పుడూ కూడా మోదకాన్ని తన ఎడమ చేతిలో పట్టుకొని ఉంటాడు. మోదకము అంటే మోదాన్ని, సంతోషాన్ని కలిగించేది. అంటే లడ్డు కానీ ఉండ్రాయి కానీ వీటన్నిటినీ మోదకాలు అంటారు. ఈ లడ్డు కానీ ఉండ్రాయి కానీ ఏదైనా ఆయన ఎడం వైపు చేతితో పట్టుకొని ఉంటాడు. గుండె కూడా ఎడం వైపు ఉంటుంది. హృదయ స్పందనలు కోరికలకు సంకేతం. కాబట్టి మన కోరికలు నెరవేరాలంటే మాత్రం మనం పూజ చేసుకునే వినాయకుడి ఫోటోలో కానీ విగ్రహంలో కానీ ఆయనకు తొండం ఎడం వైపు ఉండాలి. ఆయన విగ్రహంలో ఆయనకు తొండం ఎడం వైపు ఉంటే కనుక మనకు పూజ వల్ల అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఏడు వినాయక చవితి సందర్భంగా ఆ రోజు వినాయక చవితి బుధవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించి పూజ చేసుకోండి. పూజా ఫలితం సంపూర్ణంగా రావాలంటే స్థిర లగ్నం ఉన్న సమయంలో, సింహలగ్నం కానీ వృశ్చిక లగ్నం కానీ ఉన్న సమయంలో పూజ చేసుకోండి. అదేవిధంగా ఆయన విగ్రహంలో ఆయనకి తొండం ఎడం వైపు ఉండేలాగా తీసుకొని విగ్రహానికి పూజ చేసుకోండి. సంవత్సరం మొత్తం వినాయకుడి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. ఎప్పటి